Hello everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మనం స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మనం ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు ఆ ఎగ్జామ్ హాల్లో మేడం మన పక్కన వచ్చి కూర్చుని నిల్చున్నప్పుడు, ఒకవేళ కొంచెం మేడం తోటి కబుర్లు చూడడం మన పక్కన కూర్చుంటారు. ఆ టైంలో మన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఎగ్జామ్ హాల్లో, ప్రతి ఒక్కరికి అదొక మెమరీ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో టీచర్ అనేది ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక విషయంలో టీచర్స్ ఖచ్చితంగా తిట్టే ఉండే ఉంటారు ప్రతి ఒక్కరిని. సో టీచర్ ఎగ్జామ్ హాల్లో మన పక్కనే మన మేడం వచ్చి నిలబడినప్పుడు మనం ఎలా కవర్ చేసి రాసేవాళ్ళ ఎగ్జామ్ని, ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాం, అసలు ఆ మెమరీస్ అన్నింటినీ ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు, ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎగ్జామ్స్ అంటేనే అది ఒక పెద్ద గందరగోళం, ఓ టెన్షన్. మనము హాయిగా ఆరామ్స్గా స్కూల్కి వెళ్ళి వస్తాము, మంచిగా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తాము. ఏదో తీరా ఎగ్జామ్ అంతసేపు అన్ని రోజు ఖాళీగా ఫ్రీగా ఆడతాం, కానీ అసలు ఏ రోజు మనం బుక్ తీసి చదివింది ఉండదు, ఏం ఉండదు. కానీ తీరా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళే 1 అవర్ ముందు మనం చూడండి మన హడావిడి ఎట్లుంటే, వామ్మో ఏదో ఐఏఎస్కి ప్రిపేర్ అయినట్టు తగ్గి చదువుతారు ఆ 5 మినిట్స్ ముందు. చదివేసి బుక్కులు పక్కన పడేసి ఇక ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిపోతాం. ఆ ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళినాక మనకి ఏ మేడం వస్తుంది అసలుకి ఇప్పుడు అనే ఎదురు చూస్తుంటాం. ఇక రానే వస్తుంది ఎగ్జామ్ టైం అయితే ఎగ్జామ్ హాల్లోకి మేడం వచ్చి వస్తుంది. సడన్గా క్లాస్ రూమ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఏ సబ్జెక్ట్ జరుగుతుందో ఆ రోజు ఏం ఎగ్జామో ఆ సబ్జెక్ట్ మేడమే మన ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అయితే టెన్షన్ మామూలుగా ఉండదు. అర్రే మన మేడం మనకు వచ్చిందిరా ఇప్పుడు ఎట్లా ఎగ్జామ్ రాసేదని అట్లా ఫీల్ అయిపోతాం. ఎందుకంటే పర్ఫెక్ట్గా చదువుకున్న వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉంటారు కదా కొంతమంది, ఇక అలాంటి వాళ్ళకి ప్రాబ్లం. ఎందుకంటే అరే క్లాస్ రూమ్లో చెప్తుంటే పాఠాలు మీరు వినకుండా ఏం చేస్తారు అసలుకి, అమ్మాయిలది ముచ్చట్లు సోది ముచ్చట్లు పెడతారు, వినరే వినరు, ఎప్పుడు చూసినా షోలు కొరుక్కుంటూనే ఉంటారు అని ఆడవాళ్ళని తిడుతుంది. అబ్బాయిలని అయితే వీళ్ళకి ఏం పని పాట ఉండదు, ఎప్పుడు ఆటలు పాటలు సెటర్స్ వేయడం, క్లాస్ని డిస్టర్బ్ చేయడం తప్ప ఏముండదు. ఇంకా మిమ్మల్ని నేను ఈరోజు ఆడుకుంటాను చూడని మేడం అంటది. అసలుకే మనకి వచ్చి రాని సగం సగం వచ్చు. ఇంకా పక్కనే మేడం వచ్చి నిలబడితే మనం ఎట్లా కవర్ చేసి ఏదో రాసినట్లు యాక్టింగ్ చేస్తాం. పైన చేయి పెట్టుకొని పెద్ద రాసిన తర్వాత క్వశ్చన్ పేపర్ని కవర్ చేస్తాం. ఇంకేదో మేడం అని చూసినప్పుడు ఏదో బార్డర్స్ చుట్టూ బార్డర్స్ కొట్టినట్లు ఏదో ఇంపార్టెన్స్ని బ్లాక్ స్కెచ్ తోటి మార్క్ చేసినట్లు యాక్టింగ్ చేస్తాం. ఇంకా కొంతసేపు అయ్యాక ఇంకా ఉంటారు కదా మేడం మొత్తం అందరినీ కవర్ చేసేది కదా, ఇంకొంతమంది దగ్గరికి వెళ్ళి నిల్చొని చూసిద్ది. అలాగ అసలు అసలుకే మనకు చదివింది అంతంత మాత్రము. ఆ మేడం పక్కన వచ్చి నిలబడితే ఉన్నది కూడా పుష్కాకి ఏమి గుర్తుకుని అంతా మర్చిపోతాం. ఏరా ఏమి రాయట్లేదు ఏంటి, ఏంటమ్మా ఏమి రాయట్లేదు అంటే మనం ఏం సపోర్ట్ చేయం. క్లాస్లో నేను అన్నీ ఇంకా ఎక్స్ట్రా అవర్స్ కూడా తీసుకుని క్లాస్ చెప్తుంటే మీరు ఏం చేస్తున్నారు అసలుకి, నీకు ఈ ఫార్ములా తెలీదా, డయాగ్రామ్ ఇలానేనా గీసేది అని తిడుతుంది. అమ్మ బాబోయ్ మేడం ఎందుకు వచ్చిందన్న ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఏ సబ్జెక్ట్ మేడం ఆ సబ్జెక్ట్ ఎగ్జామ్కి పడకూడదు. అప్పుడు మన క్లాసు చేసిన అల్లరంతా బయట పెడుతుంది, అందరి ముందు మన పరువు పోయినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే మన ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా కానీ కొంచెం ఉంటుంది కదా, అరే నా పరువు మొత్తం తీసేస్తుందని మేడం అన్నట్లు ఫీలింగ్ ఉంటుంది. అలా జరిగేది. ఇక క్లాస్ ఎగ్జామ్ అయిపోతుంది. ఇక ఎగ్జామ్ అయిపోగానే ఎగ్జామ్ అయిపోకముందే మనకు కొన్ని ఫిల్లింగ్ the blanks అలాంటివి కొన్ని ఉంటాయి. మన ఫ్రెండ్ కూడా మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అరే మా ఫ్రెండ్ చెప్పిద్దేమో, మనకే రాదని మన ఫ్రెండ్ అరే నాకు రావట్లేదురా అనుకుంటూ పేపర్ ఇచ్చేసి వెళ్ళిపోతాం. ఇక ఎగ్జామ్ అయిపోయాక మన ఫ్రెండ్స్ బయటకు వచ్చి అరే ఎగ్జామ్ ఎట్లా రాసినావు, ఎగ్జామ్ ఎట్లా రాసినావు అని అడుగుతూ ఉంటారు. ఏదో అట్లా రాసినాం మేము, ఒక పక్కన మేడం ఉంటే ఎట్లా రాస్తారు, క్లాస్ పక్కన వచ్చి నిలబడితే ఎగ్జామ్లో అనుకుంటూ అనుకుంటూ అయిపోతాం. ఎగ్జామ్ ఏమైనా అమ్మాయి అన్న ఫీలింగ్ వస్తుంది, ఎగ్జామ్ అయిపోయిందిరా అన్న ఫీలింగ్. అందరు ప్రతి ఒక్కరు అదే ఆన్సర్ చేస్తారు, అరే మేడం వచ్చిందిరా, మేడం ముందు నువ్వు ఎట్లా కవర్ చేసినావురా అది ఇది అని సొల్లు చెప్తూ ఉంటారు. ఇక సొల్లు కబుర్లు అదే జరుగుతుంది ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇక పేపర్స్ ఎగ్జామ్ అయిపోయాక ఎగ్జామ్స్ మార్క్స్ ఇచ్చేటప్పుడు అందరిని ఆడుకుంటారు. ఇక అలా మేడమ్స్ మీరు క్లాస్ రూమ్లో చేసేది ఇదా అని అప్పుడు అర్థమవుతుంది ఎగ్జామ్ హాల్లో మన పరిస్థితిని చూసి. సో ప్రతి ఒక్కరికి ఎగ్జామ్ హాల్లో వాళ్ళ మేడం వచ్చినప్పుడు సిచ్యువేషన్ ప్రతి ఒక్కరికి ఇలానే జరిగి ఉంటుంది. ప్రతి ఒక్కరికి మెమరీ ఇలాంటి మెమరీస్ ఖచ్చితంగా ఉంటాయి. మీకు కూడా ఇలాంటి మెమరీ ఏమైనా ఖచ్చితంగా ఉంటాయి అంటే దాన్ని బట్టి ప్రతి ఒక్కరికి ఇలాంటి ఎంత క్లెవర్ స్టూడెంట్ అయినా ఏదైనా ఏదో ఒక టైంలో కొంచెం మిస్టేక్స్ ఖచ్చితంగా రాస్తుంటారు. అలాంటి టైంలో మన మేడం మనల్ని తిట్టిన రోజులు కూడా ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి. తిట్టకుండా ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరు తిడితేనే మనం ఇంత స్టేజ్లో ఉంటాము. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా ఒకటైనా గుర్తుకొచ్చే ఉంటుంది. సో మీరు కూడా మీకు ఇలాంటి మెమరీస్ డిపెండ్ చేసుకుని తప్పకుండా వాచ్ చేయండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching video. Okay అండి, bye, see next video.